Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. పెళ్లిరోజు సందర్భంగా శ్రీ శంకర ఫౌండేషన్ ఆధ్వర్యంలో 60 మందికి అన్నదాన కార్యక్రమం. హైదరాబాద్ అల్వాల్లో ఉన్న శ్రీ శంకర ఫౌండేషన్ ద్వారా మా ప్రెసిడెంట్ సుధా లక్ష్మీకాంత్ జోషి మరియు జంగం శిల్పా సురేష్ పెళ్లి రోజు సందర్భంగా శనివారం రోజు భూదేవి నగర్ బస్తీలో 60 మందికి అన్న ప్రసాద వితరణ చేశారు. జీరా రైస్ మరియు జిలేబీ, కూల్ వాటర్ ప్యాకెట్స్. ఈ కార్యక్రమంలో భాగంగా మా ఫౌండేషన్ మెంబర్స్ లక్ష్మీకాంత్ జోషి, సుధారాణి, శారదా, సాన్వి, నిఖిత, మల్లిక, రాము తదితర కాలనీవాసులు పాల్గొన్నారు.
మేడం, ఇంకొకరు ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టండి.
మౌనిని వాళ్ళ
మేడం, రండి.
और లోపల कुछ ఉంది చెప్పు.
ఇటు లైన్, క్యూ క్యూ క్యూలో ఉండండి.
లైన్ లైన్ పెట్టు.
తీసుకో, ఇటు చూసుకో.
లైన్ పెట్టు.
తీసుకో. వెళ్ళు, నువ్వు అటు వెళ్ళు. తీసుకొని వెళ్ళు. చూడు సార్.
తొందర ఫాస్ట్. अंदर ही देते जाओ ना।
दीदी थोड़ा सा।
जल्दी आ जाओ। చిన్న పిల్ల ఆరు ఉంది तो చెప్పు.
ఒకటి ఒకటే.
లైన్ పెట్టు కొంచెం. అన్నం అయిపోయింది నీది? खाना हो गया? वो वैन वाला भी आ गया। आप भी लगाते जाओ, जल्दी होगा। कहाँ गया वो?
हो गया। మేడం ఇట్లా పట్టుకోండి, నేను ఇట్లా పట్టుకోండి.
దిగుతావా?
పైకి ఎక్కుతా.
మేడం ఇచ్చేయండి. జిలేబీ ఇచ్చేయండి. ఇంకా మేడం జిలేబీ ఇచ్చేయండి.
प्लेट्स
ప్లేట్స్ ఇక్కడ ఉన్నాయి.
తొందర తీసాను ప్లేట్స్ ఇప్పుడు జిలేబీ రాదు.
మమ్మీ నువ్వు ఏం జిలేబీ.
సరే అమ్మా, సరే.
चिल्ड्रंस डे ही हो गया।
చిల్డ్రన్స్ డే हो गया, मैरिज डे नहीं हुआ।
अच्छा है ना, चिल्ड्रंस डे हो गया। आ जाओ आंटी आप भी।
ప్లేట్ ఇంకా అక్కడే ఉంది మమ్మీ.
इसी में राइस తీసుకో, इसी में जलेबी తీసుకో। ప్లేట్ కొంచెం ఉంది. हाँ दीदी, प्लेट इसी में తీసుకో। 1 స్పూన్ రైస్ और जलेबी తీసుకో।
అమ్మ కొడుకు జల్దీ ప్లేట్స్ తీసుకో. దీంట్లోనే ఎక్కువ పెట్టించిన ఒక జిలేబీ తీసుకో.
అది నేను ఏడి ఆడిపోతుంది.
రమ్మ బండిలంతా కొడు. రమ్మను తమ్ముడు.
రమ్మను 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 తమ్మునికి రమ్మను.
ಕೊಡಮ್ಮ ಸಣ್ಣ ಫಾಸ್ಟಾಗಿ ಹಾಕು.
మేడం దీంట్లో రెండు వచ్చినాయి.
ఒకటి సన్న ఫాస్ట్. సరే ఇంకొంచెం వేసుకుందాం. వెళ్ళిపోయినా.
ఇంకెవరు? దాంట్లోనే వేసిస్తున్నాను, మళ్ళీ ప్లేట్స్ తక్కువ పడతాయి.
మ్యామ్.
ఫ్రెండ్ ఉంది కదా.
అక్కడ ఒకటి అంట.
తీసుకోండి.
నువ్వు తిన్నావు కదా, తిన్నవాళ్ళు రావద్దు, మళ్ళీ వేరే వాళ్ళకి కూడా కావాలి కదా అందరికి.
అందరికీ అందాలి కదా.
అందరికీ అందాలి.
ఎక్స్ట్రా బచే तो తీసుకో, కొంచెం पहले सबको కంప్లీట్ होना.
కంప్లీట్.
మమ్మీ, ఇరుక్కున్నది.
తీసుకున్న వాళ్ళు రావద్దు.
జల్దీ చెప్పలేదు స్లీపర్స్.
మీరు తీసుకురామ్మా.
నెక్స్ట్.
इसी में ले लो राइस, प्लेट मत दो दीदी।
नहीं.
इसी में తీసుకో.
ప్లేట్ ఇయ్యాలమ్మా, దీంట్లో ఇస్తా. ఓకే, మళ్ళీ ప్లేట్ తక్కువ పడుతుంది.
తక్కువ ఉంది, పబ్లిక్ ज़्यादा.
ఇక అదే దీంట్లోనే ఇచ్చేసే.
नहीं तो उनको भेजो. वो बच्चे आ रहे, इसलिए बोल रही हूँ.
ప్లేట్ తక్కువ పడతాం మనకి అట్లా అని.
వాళ్ళకి కావాలి కదా.
ఆగమ్మా, ఒక గ్లాస్లో పెట్టిస్తాను.
వాపస్ పంపించాలి.
గ్లాస్ में ले लो.